ట్రిపుల్ ఐటీలో ఉద్యోగులను వేధించిన బొజ్జ అనిల్ కుమార్ రెడ్డిపై చర్యలు తీసుకోకుండా అకారణంగా ఎలక్ట్రీషియన్ సుబ్బారెడ్డిపై చర్యలు తీసుకోవడం హేమమైన చర్య అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్ కలెక్టర్ దృష్టికి తెచ్చారు బొజ్జ అనిల్ కుమార్ రెడ్డికి తొత్తులుగా ఏవో రవికుమార్ వ్యవహరిస్తున్నారని కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో పేర్కొన్నారు ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఏవో రవికుమార్ ఇష్టాన్ రాజ్యంగా వ్యవహరిస్తున్నారని మనోహర్ మండిపడ్డారు అనిల్ కుమార్ రెడ్డి భార్యను ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా తీసుకున్నారని పేర్కొన్నారు అకారణంగా సస్పెన్స్కు గురైన ఎలక్ట్రీషియన్ సుబ్బారెడ్డిని ఉద్యోగంలోకి తీసుకోవాలని కలెక్టర్ను కోరారు ఏడు మందిని రిక్రూట్మెంట్ తయారు చేయడం జరిగింది ఇది అన్యాయం అని చెప్పినందుకు రామసుబ్బారెడ్డి అనే కార్మికుని నిదక్షగా నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా అన్యాయంగా తొలగించడాన్ని సిఐటిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీని మీద వెంటనే రామ్ సుబ్బారెడ్డి అనే కార్మికుని విధులేకి తీసుకోవాలని చెప్పి ఈ రోజు గ్రీవెన్ కలెక్టర్ గారికి సిఐటిగా ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ అయ్యారు దాని మీద వెంటనే లేబర్ అధికారుల మీద ఇచ్చేసి దీని మీద వెంటనే నాకు వారం రోజుల రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు కలెక్టర్ గారికి సిఐటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు ఏది చెప్తే అది తాను అంటే తన్ అని చెప్పి ఏవో డైరెక్టర్ గారు చేస్తా ఉన్నారు కాబట్టి కార్మికులు అడిగినందుకు మాట్లాడినందుకు తొలగించడం అన్యాయం దుర్మార్గం నోటీసు లేదు మెమో లేదు ఏమీ లేకుండా అడిగినందుకు తీసేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నాం దీని మీద అవినీతి మీద అక్రమీద విచారణ జరిపి ఏవో మీద డైరెక్టర్ గారు చర్యలు తీసుకోవాలా తొలగించిన విధులేకి రామ్సుని విధులేకి తీసుకోవాలని చెప్పి సిరేయుడుగా ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేకాకుండా అంతేకాకుండా చాలా మంది ఈ రోజు అనిల్ కుమార్ రెడ్డి అనే వాళ్ళకు కొన్ని కొన్ని కుటుంబాలకు సంబంధించినటువంటి పర్మిషన్ లేకుండా ఏమి లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీగా ప్రభుత్వ ఫైనాన్స్ పర్మిషన్ లేకుండా తీసుకున్నా నచ్చితే ఒక రకం నచ్చకపోతే ఒక రకం ఒడ్డించేవాడు మన వాడైతే గడపంతులోనే పెడతాడని చెప్పి అధికారులకు నచ్చినటువంటి వాళ్ళకు ఏమి చెప్తే అది చేస్తా ఉన్నారు ఇది అన్యాయం ఎంపీ గారు జోక్యం చేసుకోవాలి అక్రమంగా వాటి నుండి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐడిగా మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ